Hey guys, Vijayawada లాంటి ఎంత పెద్ద సిటీలో కూడా ట్వంటీ రూపీస్కే భోజనం దొరుకుతుందా? అవును, నేను యూట్యూబ్లో చెక్ చేశాను అనమాట. ఒకసారి నేను ట్రై చేద్దామని అయితే ఇక్కడ వచ్చాను. ఇదైతే మన శిఖామణి సెంటర్లో లబ్బిపేట ఏరియాలో ఉన్న మన భోజనశాల అనమాట. సరే, ఎలా ఉందని లోపలికి వచ్చి హ్యాండ్ వాష్ చేసుకున్నాను. లోపలికి వెళ్ళిపోయి టోకెన్ తీసుకున్నాను అనమాట. అసలు నేను ఫస్ట్ టైం దీనిలోకి వెళ్ళడం. ఎలా ఉందంటే ఫైవ్ స్టార్ హోటల్లో కూడా ఉంది అంత నీట్గా, అంత శుభ్రంగా ఉందన్నమాట. వెళ్ళేసి టోకెన్ తీసుకున్నా. టోకెన్ తీసుకోగానే అది ఆల్రెడీ ప్లేట్ రెడీగా ఉంచారనమాట. దీంట్లో వైట్ రైస్, ఒక కర్రీ అండ్ మజ్జిగ, ఒక చట్నీ అనమాట. అక్కడైతే సాంబార్ ఉంది. టోటల్గా ఫోర్ ఐటమ్స్ అనమాట. ట్వంటీ రూపీస్ ఒక కప్ రైస్ నార్మల్గా సరిపోతుంది. సరే, టేస్ట్ ఎలా ఉంటుందని చూశాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది, నాకైతే సరిపోయింది. సరే అని చెప్పి ఇంకా food తినేసి ప్లేట్ అక్కడ పెట్టేసి వాటర్ దగ్గరికి వెళ్ళాను. వాటర్ కూడా చాలా బాగుంది. ఇక్కడ అమేజింగ్ స్టైల్ అండ్ టెక్నాలజీ ఏంటో తెలుసా? ఇప్పుడు మీరు చూడండి, ఒక అతను ప్లేట్ తీసుకొస్తున్నాడు. మామూలుగా పెద్ద హోటల్లో వచ్చి తీసుకెళ్తారు, ఇక్కడ అట్లా కాదు. అగో చూడండి, ఆ బెల్ట్ ఉంది కదా, బెల్ట్ మీద ప్లేట్ పెడితే చాలు వెళ్ళిపోతుంది. సో నాకైతే చాలా నచ్చింది.